అదే
తెలంగాణ ఉద్యమకారులు పార్టీలనే లేరు. 65 మందినా
మీరు పెద్ద వ్యక్తి అయిన రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకే సలహాదారులు ఉన్నారు.
ఉంటే కదా.
కనీసం ఆయన కన్నా చెప్పి ఆయన ద్వారా అన్న.
ఏం చెప్తాడు ఆయన? ఆయన పాప ఏ పూట కాపూట నాకు ఎక్స్పాన్షన్ అయితే నాకు మంత్రి పదవి వస్తుందని రోజు బతుకుంటాడు ఆయన. ఆయన పంచాయతీ ఆయనకే ఉండే. ఆయనకే రాహుల్ గాంధీ ప్రామిస్ చేసినట. మరి ప్రామిస్ చేసి ఇవ్వాలి కదా. ప్రామిస్ చేసినాడు ఎవడు? కుటుంబంలో 3 ఇస్తావో 2 ఇస్తావో అని కావాలి. నువ్వు ప్రామిస్ చేసినావా లేదా? చేస్తే ఇవ్వాలా, చేస్తే నువ్వు అడ్డుపడుతున్నావు. దాని అర్థం ఏంటంటే రాజగోపాల్ మంత్రి కాకుండా revanth reddy అడ్డం పడుతున్నావు అంటున్నా నేను అంటున్నా భయ్, ఎందుకు రాదు ఆయనకు పాపం? ప్రామిస్ చేసిండా లేదా? చేయకపోతే వదిలిపెట్టు.
అంటే కోమటిరెడ్డి ఉన్నాడు కదా, వాళ్ళ అన్న కూడా ఉన్నాడు, వాళ్ళ అన్న కూడా హైకమాండ్ దగ్గర.
ఉంటే నువ్వు అది చూసుకో. నువ్వు ప్రామిస్ చేసినప్పుడు నీకు తెలియదా కోమటిరెడ్డి కూడా ఉన్నాడు, ఇద్దరికి ఇవ్వాల్సి వస్తుంది తెలియదా? ఆయనకి ఇయ్యకు ఈయనకి ఈయన ఆయనకి ఇస్తే ఈయనకి ఈయనని చెప్పనుంటివి. ఎదిగి చెప్పినావు నువ్వు ఈయనకి ఇస్తా అంటే పార్టీ మారే. నిజమే కదా పాప. ఆయన నేను అనేది ఒక ఆస్పెక్ట్.
అంటే నేనే
ఇంకొక ఆస్పెక్ట్లో ఈరోజు బీసీ కాన్సెప్ట్ బ్రహ్మాండంగా ఎమర్జ్ అయింది. అంటే నువ్వు ఒక మాది ఎక్కిస్తే మాలకి పోయి, ఒక 300 కాపీకి ఇస్తే ఒక గౌడికి పోయి, ఒక మైనారిటీకి, ఆదివాసీల సీతక్కకి, లంబాడాకి, అరే అది కూడా చేయలేవా? సమతుల్యత అయితే అన్ని క్యాస్ట్లకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తీన్మార్ మల్లన్న నువ్వు ఈ కులగన జింపి అవతల పారేసి ఉత్సవం పెట్టండి రా అన్నాడు. నిన్ను సస్పెండ్ చేసి చేసినావా లేదా? మరి వెంకటరెడ్డి ఎందుకో బుడ్రా ఖాన్ వీడు గొట్టంగాడంటే ఎందుకో సస్పెండ్ చేయలేదు ఆయన్ని? రెడ్డి గారు కాబట్టి నువ్వేం చేయలే, నిన్నే కదా అన్నది. తీర్మానం నేను ఒక్క మాట అనలే కదా. ఆయన ఏమనంటే కులగడ తప్పు అన్నాడు. ఏమో పాప ఆయనకి ఏమనిపించిందో, 56% ఉండాల్సిన మా కులం 42% ఎట్లుంటుంది అన్నాడు.